మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది తెలిసిద్ది. ఇప్పుడు ఈ వీడియోలో మనకి రెండు టాప్ క్వాలిటీ కలిగినటువంటి పెరు క్రాస్ రెచ్వాటం కోడిపెట్టలు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీటికి ఒక ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే ఈ రెండు కోడి పెట్టలకు కూడా కాటాలు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు కోడి పెట్టలకు కూడా కాళ్ళకి కాటాలు ఉన్నాయి. మంచి టాప్ క్వాలిటీ కలిగినటువంటి కోడి పెట్టలు. ఒక పెట్ట కాకి పెట్ట, ఇంకొక పెట్ట వచ్చేటలకి పచ్చకాకి పెట్ట. రెండు పెట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాకి పెట్ట హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలన్నర, వయసు వన్ ఇయర్. ఒకసారి అయితే ఎగ్స్ పెట్టింది ఫ్రెండ్స్. హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలన్నర, age one year, one or one or two times అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇది గుడ్లకు వచ్చే టయానికి నాలుగున్నర కేజీల వరకు వెయిట్ వచ్చిందని ఫ్రెండ్స్. మామూలుగా ప్రజెంట్ అయితే మూడున్నర కేజీలు అయితే వెయిట్ ఉందని చెప్పి చెప్పారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటలకే ఈస్ట్ గోదావరి, నిడదవోలు మండలం, రవిమెట్ల విలేజ్. బ్రదర్ మన ఛానల్లో ప్రీవియస్గా చాలా వీడియోస్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఈస్ట్ గోదావరి, నిడదవోలు మండలం, Ravimetla village. Transporter all over possible ఏరియాస్కి ఎక్కడికైనా చేస్తానని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఈ కాకిపెట్ట యొక్క ధర వచ్చేటలకి పదివేల రూపాయలకే చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పచ్చకాకి యొక్క హైటు ఇరవై ఒకటి, వెయిట్ మూడు కేజీలన్నర, వయసు వన్ ఇయర్. ఇది కూడా టూ టైమ్స్ అయితే ఎగ్స్ పెట్టిందంట ఫ్రెండ్స్. దీని యొక్క ధర మనకి ఎనిమిది వేల రూపాయలకే చెప్తున్నారు. టాప్ క్వాలిటీ కలిగినటువంటి పెట్టలని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. హైట్ ఇరవై ఒకటి, వెయిట్ మూడు కేజీలు, వయసు వన్ ఇయర్, టూ టైమ్స్ అయితే ఎగ్స్ పెట్టింది. బ్రదర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay friends, thank you for watching.